హు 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 హు. శ్రీజ, ఇప్పుడు ఏం జరిగిందని అంత బాధపడుతున్నావు? ఎందుకు ఇలా ఏడుస్తున్నావు చెప్పు. ఏం జరిగిందంటావేంటి సత్య? నువ్వే చూసావు కదా డాక్టర్స్ ఏం చెప్పారో. మా నాన్నగారికి ఇంతకు ముందు కూడా ఒక టూ టైమ్స్ హార్ట్ స్ట్రోక్ అయితే వచ్చింది. అప్పుడు దేవుడి దయ వల్ల ఆయన బ్రతికారు. మళ్ళీ ఇప్పుడు సీరియస్ కండిషన్లో ఉన్నారు కదా. నా మనసంతా ఎంతో నొచ్చుకుంటుంది. చాలా బాధగా ఆవేదనగా ఉంటుంది. మా నాన్నగారు లేకపోతే నేను ఎలా ఊహించుకోగలను? నువ్వు చెప్పింది నిజమే. మనతో ఉన్నవారు వారి ఆరోగ్యానికి ఏమన్నా అయినా, వారు చాలా సీరియస్ అండ్ క్రిటికల్ కండిషన్లో ఉన్నా కానీ వారి తోటి వారిగా మనం ఆ బాధని భరించాల్సి వస్తుంది. అది మనం తట్టుకోలేనిదిగా ఉంటుంది. కానీ మనం దేవుని మీద ఆధారపడినప్పుడు ఆ శక్తిని, బలాన్ని ఆయనే మనకి అనుగ్రహిస్తాడు. కానీ దేవుడు ఇంతకుముందు నా జీవితంలో అద్భుతమైతే చేశాడు కదా. మరి ఇప్పుడు కూడా అదే అద్భుతాన్ని నా జీవితంలో కనపరుస్తాడా? కనపరిస్తేనే కదా ఆయన నిజంగా దేవుడు. లేదు అంటే అప్పుడు రెండుసార్లు ఏదో యాదృచ్ఛికంగా జరిగింది అని అనుకోవలసి వస్తుంది కదా. అంతేనంటావా శ్రీజ? అయితే నాకు ఒక సందేహం ఉంది, దాన్ని కొంచెం తీరుస్తావా? హా, చెప్పు సత్య. అది బైబిల్లో లాజర్ గురించి నీకు తెలుసు కదా, నువ్వు చదివే ఉంటావు కదా. అవునవును, చదివాను. దేవుడు మరణించిన వ్యక్తిని సైతం తిరిగి లేపాడు. అది నాలుగు దినములు అయిపోయినప్పటికీ కూడా దేవుడు బ్రతికించగలిగాడు. అంతటి శక్తిమంతుడు అని మనం నేర్చుకున్నాం కదా. మరి నా సందేహం ఏమిటంటే, లాజరుని దేవుడు బ్రతికించాడు. మరి ఇక అటు తర్వాత అతనికి మరణమే రాలేదా? అతని మానవ జీవిత ప్రయాణంలో అతనికి అంతమనేదే లేకుండా పోయిందా? లేదు, మరణించాడు కదా. మరి అలాంటప్పుడు దేవుడు చేసిన ఆ అద్భుతం అనేది వృధా అయినట్లే కదా. ఇంకెందుకు అతన్ని బ్రతికించడం? మార్కు సువార్త పదహారో అధ్యాయం ఇరవయో వచనం చూసినట్లయితే, వారు బయలుదేరి వాక్యమంతటా ప్రకటించిరి. ప్రభువు వారికి సహకారుడై ఉండి వెనువెంట జరుగుచూ వచ్చిన సూచక క్రియల వలన వాక్యమును స్థిరపరచుచుండెను. ఆమేన్. అక్కడ మనం ఏం చూస్తున్నామంటే, దేవుని ఎంచుకున్న పన్నెండు మంది శిష్యులు వారు వాక్యాన్ని ప్రకటిస్తూ ఉంటున్నారు. అలాగే వారు వాక్య ప్రకటన వెనక దేవుడు సూచక క్రియలను జరిగించి ఆ సూచక క్రియల ద్వారా వాక్యముని వారందరిలో స్థిరపరచడం అనేది జరుగుతుంది. అంటే ఈ సూచక క్రియలు ఏవైతే ఉన్నాయో అవి దేవుణ్ణి మనం తెలుసుకోవడానికి, ఆయన ఎంతటి శక్తిమంతుడు, ఆయన ఎంత గొప్పవాడు అని మన జీవితాల్లో మనం రుచి చూడడానికే తప్ప సూచక క్రియలే మన జీవితం అయిపోకూడదనే కదా దాని అర్థం. అంటే దేవుడు వాటిని వాడుకుంటున్నాడు, అద్భుతములను జరిగిస్తున్నాడు, మన జీవితాలను కడుతున్నాడు. కానీ ఏమి చేసినా ఆయన గొప్పతనం మనకి తెలిసే వరకే కదా. ఆయన గొప్పతనం మనకు తెలిసిన తరువాత ఇక ఆయన మన జీవితాల పట్ల ఎలాంటి బాధ్యత తీసుకోడని కాదు, ఎలాంటి అద్భుతము చేయడు అని కూడా కాదు. కానీ ఒక్కోసారి అద్భుతం అనేది మన జీవితంలో ఆలస్యమైన, అద్భుతము మన జీవితంలో జరగకపోయినా అప్పుడే కదా మన స్థితి ఏంటో మనకి బయలుపడుతుంది. లేదంటే మన స్థితి ఎలా ఉందో మనకెలా అర్థమవుతుంది? మనం అద్భుత క్రియలకు, సూచక క్రియలకు, ఆశ్చర్యకార్యాలకు బానిసలమైపోయామా లేదా అనేది మనకెలా అర్థమవుతుంది? మన జీవితం దేవుణ్ణి మహిమపరచడానికే ఉండాలి, కానీ అద్భుతాలకు బానిసలుగా మనం మారకూడదు కదా. అలా మనం ఎప్పుడైతే వాటికి బానిసలమైపోతామో, వాటికి బాగా అలవాటు పడిపోతామో, అప్పుడు దేవుణ్ణి నిందించి, దేవునికి అడ్డం తిరిగి, దేవుణ్ణి విడిచి వెళ్ళిపోయేవారిగా మన జీవితాలు తయారైపోతాయి. అందుకే దేవుడు అద్భుత క్రియలు కొంతవరకు మన జీవితంలో అనుమతిస్తాడు, కొంతవరకు మన జీవితానికి మేలు చేస్తాయి. అదేవిధంగా ఆ అద్భుత క్రియలు ఇతరులకు కూడా సాక్ష్యార్థముగా నిలబెడతాయి. అవి ఇతరుల జీవితాల్లో కూడా పనిచేస్తాయి. దేవుడు ఎంత అనుమతించినా సరే ప్రతిదీ కూడా మన మంచికే. అనుమతించకపోయినా కూడా అది కూడా దేవుడు మన మంచికే. మనం వాటికి బానిసలమవ్వకుండా దేవుడు మనల్ని తయారు చేయడానికి, మన స్థితిని మనకి బయలుపరచడానికి, మనల్ని మనం సరిచేసుకోవడానికి కూడా ఈ అద్భుత క్రియలు జరగకుండా ఉండడం అనేది కూడా మంచిదవుతుంది. అదేవిధంగా కీర్తనలు నూట ముప్పై ఐదో అధ్యాయం ఆరో వచనం మనం చూసినట్లయితే, ఆకాశమందును భూమి అందును సముద్రముల యందును మహాసముద్రములన్నిటి యందును ఆయన తనకిష్టమైనదంతయు జరిగించువాడు. ఆయన తనకిష్టమైనదంతయు జరిగించువాడు అంటే మన ఇష్టాలను, మన స్వేచ్ఛను హరించేవాడని మాత్రం అస్సలు కాదు. కానీ దేవుడు మనల్ని మలచడానికి, మనల్ని సరిచేయడానికి సూచక క్రియలను వాడుకుంటాడు. అదేవిధంగా అవే కారణాలకి సూచక క్రియలను మన జీవితంలో జరగకుండా కూడా చేస్తాడు. ఏది చేసినా, దేవుడు ఏది చేసినా మన మంచికే, మనకి మేలుకరంగా ఉండడానికే చేస్తాడనేది మనం గుర్తుంచుకోవాలి. విశ్వాసం నుంచి తొలగిపోకుండా ఆయనే సమస్తమును సృజించి ముగించిన వాడు ఆయనే కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు, మన జీవితాలు ఆయన చేతుల్లో పెట్టినప్పుడు, ఏది జరిగినా నీ మహిమార్థమే అని మనము ప్రార్థించినప్పుడు ఆయన ఖచ్చితంగా మనల్ని ప్రతి విషయమందు బలపరుస్తాడు. ఆమేన్.
అవును సత్య, నువ్వు చెప్పింది నిజమే. కానీ నేను ఇప్పటిదాకా అద్భుతము చేస్తేనే దేవుడు, అద్భుతము చేయకుంటే దేవుడు లేడు, ఇంతకుముందు జరిగినవన్నీ కూడా ఏదో యాక్సిడెంటల్గా జరిగి ఉంటాయి అనే భావనలో నేనున్నాను. కానీ ఇంతకు ముందుకులాగా ఈసారి అద్భుతము జరగకుండా ఇప్పటి వరకు నడిచినందుకు నేను దేవునిలో మరింత బలాన్ని, జ్ఞానాన్ని పొందుకోగలిగాను. అదే ఇంతకు ముందుకులాగా మా నాన్నగారికి ఎలాంటి సీరియస్ కాంప్లికేషన్స్ కూడా లేకుండా జస్ట్ హీలింగ్ అనేది చాలా మిరాక్యులస్గా జరిగిపోయి ఉంటే నా మనస్థితి అదే విధంగా ఉండేది. ఇక ప్రతిసారి కూడా దేవుడు అద్భుతము చేస్తాడు అని దేవుణ్ణి అద్భుతానికి అతికించేసేదాన్ని. ఇక ఎప్పుడన్నా నా జీవితంలో అద్భుతము జరగకుండా ఉంటే అప్పుడు దేవుణ్ణి నిందించి రక్షణ కోల్పోయేదానిగా నేను ఉండేదాన్ని. కానీ ఈసారి దేవుడు నా జీవితంలో అద్భుతాన్ని త్వరగా అనుమతించకుండా ఆలస్యము చేసినందుకు దేవునికే మహిమ, ఆ దేవాది దేవునికే స్తుతులు. దేవుడు నన్ను మరింత జ్ఞానవంతురాలుగా, ఆయనలో నన్ను మరింత బలముగా చేస్తున్నందుకు ఆయనకే వందనాలు. Praise the Lord.